Hi friends, welcome to Mydreamsworld. Jayanthi. Sanjay చూసే చూపుకి శక్తి ఉంటే నేను ఇప్పటికిప్పుడే బూడిదయ్యేదాన్నేమో, అంత తీక్షణంగా ఉన్నాయి అతని చూపులు. కానీ ముఖంలో ఎలాంటి భావాలు లేవు. చాలా సాదాగా ఉంది. కళ్ళకి ముఖానికి సంబంధమే లేదు. సంజయ్ సాధారణంగా నన్ను రోజు చూసే చూపుకి ఈ చూపుకి తేడా ఉంది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సంజయ్ రోజు నన్ను కోపంతో చూడట్లేదు. కానీ ఆ చూపుకి అర్థం ఏంటో మాత్రం తెలీదు. సంజయ్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేకపోయాను. అందుకే తల దించుకుని ఉండిపోయాను. నేనేం తప్పు చేయలేదు, కానీ ఏంటో తప్పు చేసినట్టుగానే అనిపిస్తోంది. ఎందుకని? ఎంతసేపు ఇద్దరం అలా ఉన్నామో తెలీదు. తల ఎత్తి చూసిన నాకు సంజయ్ ఇంకా నన్ను చూస్తూనే ఉండడం కనిపించింది. ఇంకా నేనైనా మాట్లాడకపోతే ఈ రాత్రంతా ఇలానే ఉంటామేమో అనిపించి, సార్ అది నా ఫోన్, నేను మాట్లాడడం మొదలుపెట్టేసరికి హే హ్యాండ్సమ్ అంటూ ఒక అమ్మాయి వచ్చింది. చూడటానికి చాలా అందంగా ఉంది. సన్నటి తెలుపు రంగు దేహం, దాదాపు సంజయ్ అంత ఎత్తుతో రోజూ వ్యాయామం చేస్తుందనడానికి గుర్తుగా వంపులు తిరిగి ఉంది. కళ్ళు లేత తేనె రంగులో ఉన్నాయి. జుట్టు రాగి రంగులో ఉంది. పెదవులకు ఎర్ర రంగు. ముఖానికి ఏం వేసుకుందో కూడా నాకు తెలియదు, కానీ అప్పుడే తయారై వచ్చినట్టుగా తాజాగా ఉంది. మన దేశం అమ్మాయి కాదని అర్థమవుతోంది. నాకు ఈ అమ్మాయి వంటిని చూస్తే అసలు కడుపు నిండా తింటుందా అని సందేహం వచ్చింది. ఆ అమ్మాయి వచ్చినా సంజయ్ తన చూపుని మాత్రం తిప్పలేదు. అసలు అక్కడ నేను తప్ప వేరే ఎవరూ లేనట్టుగా ఉంది సంజయ్ ప్రవర్తన. What are you doing here అడుగుతూ ఆ అమ్మాయి నీలం కళ్ళు సంజయ్ చూపుని అనుసరిస్తూ నా వైపు తిరిగాయి. ఆమె కళ్ళలో ఒక్క క్షణం కోపం కదలాడింది. కానీ వెంటనే సంజయ్ వైపు తిరిగి నవ్వుతూ, అక్కడ పార్టీ ఫుల్ స్వింగ్లో ఉంది, కమాన్, నువ్వు ఇక్కడ ఉంటే ఎలా అంటూ సంజయ్ వైపు వెళ్ళి అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని లాక్కుంటూ వెళ్ళిపోయింది. సంజయ్ కూడా అడ్డు చెప్పకుండా ఆ అమ్మాయి వెంట వెళ్ళాడు. నాకు ఆశ్చర్యంగా అనిపించింది సంజయ్ ఏమీ అనకుండా వెళ్ళిపోవడం. కానీ దానికంటే ఎక్కువగా నా మనసును ఇంకేదో ఇబ్బంది పెడుతోంది. ఏంటది? వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతున్న నాకు టేబుల్ మీద ఉన్న గిఫ్ట్ బాక్స్ కనపడింది. ఒక్క క్షణం ఏం చెయ్యాలా అని ఆలోచించి నా మనసుకు నచ్చింది చేయడమే మంచిదని ఆ బాక్స్ చేతుల్లోకి తీసుకున్నాను. వెనక్కి తిరిగి వెళ్ళిన నాకు జయంత్ నాకు ఎదురొస్తూ కనిపించాడు. ఇంతసేపు రాకపోయేసరికి ఏమైందో అని తెగ కంగారు పడ్డాను. అందుకే నిన్ను వెతుకుదామని బయలుదేరాను. ఇంతకీ నీ చేతిలో ఉన్న గిఫ్ట్ ఏంటి అంటూ అడిగాడు. ఏం లేదు. మరి సంజయ్ ఎందుకు పిలిచాడు నిన్ను?
ఆ మాటని విననట్టుగానే ఉన్నాను. ఎందుకో దాని గురించి చెప్పడం ఇష్టం లేదు. అది నాకు మాత్రమే సొంతమైన విషయంలా అనిపించింది. నాకిక్కడ ఉండాలని లేదు, వెళ్ళిపోదామా అడిగాను చుట్టూ చూస్తూ. వెళ్దాం పదా అంటూ నా చేయి పట్టుకున్నాడు. నేను కదలకపోయేసరికి ఏంటి, ఎవరి కోసం వెతుకుతున్నావు అడిగాడు. సంజయ్ గారు కనపడతారేమో చెప్పి వెళ్దామని అంటూ వెనక్కి తిరిగి చూసిన నాకు బార్ కౌంటర్ దగ్గర కూర్చున్న సంజయ్ కనిపించాడు. చేతిలో గ్లాస్ ఉంది. ఇందాకటి అమ్మాయి అతని మీదకి వంగి మరీ అతని చెవిలో ఏదో చెబుతోంది. చెవిలో చెప్పడానికి మరీ అంతలా శరీరాన్ని మొత్తం అతని మీద వంచాల్సిన అవసరం లేదు కదా అనిపించింది. సంజయ్ అసలు ఇదేమి పట్టనట్టే ఉన్నాడు. అతని కళ్ళు నా మీదే ఉన్నాయి. మెల్లగా ఆ కళ్ళు కిందకి దిగి ఒక చోట ఆగాయి. ఎటు చూస్తున్నాడా అని కిందకి చూసిన నాకు జయంత్ నా చెయ్యి కలిసిన చోట అతని చూపు ఆగడం గమనించాను. అంతే, చప్పున నా చెయ్యి వెనక్కి తీసుకున్నాను. వెంటనే మళ్ళీ సంజయ్ చూపు నా కళ్ళ మీదకి వచ్చింది. మెల్లగా సంజయ్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇంకా వెళ్తాను అన్నాను. ఈ పాటలు, ఈ అరుపులు, మందు తాగుతూ గోల చేయడం నాకు నచ్చట్లేదు. కడుపులో తిప్పేస్తున్నట్టుగా ఉంది. అదీ కాక సన్నగా తలనొప్పి కూడా మొదలైంది. ఇంకా ఎక్కువసేపు ఇక్కడే ఉంటే పడిపోయేలా ఉన్నాను. ఏం మాట్లాడకుండా నన్ను అలాగే చూస్తున్న సంజయ్ని చూస్తూ నేను అలానే నిలబడ్డాను. వెళ్ళు, ఇంకా ఇక్కడే ఎందుకున్నావు? ఆ అమ్మాయి గద్దించినట్టుగా అన్నది. అయినా కూడా సంజయ్ ఏం మాట్లాడకపోయేసరికి నాకు దుఃఖం వచ్చింది. గబుక్కున వెనక్కి తిరిగి బయటికి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. నన్ను పిలుస్తూ జయంత్ నా వెనకే రావడం తెలుస్తోంది. బయటికి వచ్చిన నాకు సముద్రం నుంచి వచ్చే చల్లగాలి ముఖానికి తగిలి హాయిగా అనిపించింది. నా దుఃఖాన్ని నా కళ్ళల్లోకి తెచ్చుకోకుండా ఉండటానికి చాలా ప్రయత్నించి ఆఖరికి గెలిచాను. ఏంటి జయంతి అలా వచ్చేశావు? నా వెనకే వేగంగా రావడం వల్ల వచ్చిన ఆయాసానికి రొప్పుతూ అన్నాడు. ఆ అమ్మాయి ఏదో కోపంగా నీతో అనడం కనిపించింది. ఏమన్నది తను? అసలు తనెవరు? అంత బాధలో కూడా కుతూహలాన్ని ఆపుకోలేక అడిగాను. సంజయ్ వాళ్ళ మరదలు, ఐర్లాండ్ నుండి వచ్చింది. నీకు తెలుసా, మన సంజయ్ సగం ఐరిష్ సగం ఇండియన్ అన్నాడు ఉత్సాహంగా. అంటే? అర్థం కాక అడిగాను. అంటే సంజయ్ వాళ్ళ అమ్మ ఐరిష్, నాన్న ఇండియన్. వాళ్ళిద్దరూ చాలా సంవత్సరాల క్రితమే విడిపోయారు. నిజానికి ఈ విషయాలు ఎవరికీ ఎక్కువగా తెలీదు, కానీ నేను కనుక్కున్నాను గర్వంగా అన్నాడు. అదేదో పెద్ద జబ్బుకు మందు కనుక్కున్న శాస్త్రవేత్తలా ముఖం పెట్టిన జయంత్ని చూసి నాకు నవ్వు ఆగలేదు. అసలు అతని గురించి కనుక్కోవాలని నీకెందుకు అనిపించింది అన్నాను వచ్చే నవ్వును ఆపుకుంటూ. నిజం చెప్పాలంటే సంజయ్ మీద నాకు ఎలాంటి అనుమానం రాకపోతుండే, కానీ అతని కళ్ళ రంగు నన్ను ఆకట్టుకున్నాయి. మన భారతీయులకి అలాంటి కళ్ళ రంగు ఉండదు. అందుకే అతని గురించి కనుక్కోవాలి అనిపించింది. సో వెతకడం మొదలుపెట్టాను.
ఊహూ, మరి ఇంకేం తెలిసింది? అతని గురించి తెలుసుకోవాలని ఆసక్తితో అడిగాను. ఎందుకో తెలీదు, తల్లిదండ్రులు ఉన్నా కూడా అతను చిన్నతనం నుండి అనాథాశ్రమంలోనే పెరిగాడు. చిన్నప్పుడు అందరితో కలుపుగోలుగానే ఉండేవాడు. కానీ అతనికి ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలీదు. అప్పటి నుండి సంజయ్ ప్రవర్తనలో తేడా మొదలైంది అన్నాడు ఆలోచిస్తూ. ఇవన్నీ నీకెలా తెలిసాయి? ఆశ్చర్యంగా అడిగాను. ఇక్కడ ఉన్నది ఎవరనుకున్నావు? హహా, జయంత్. జయంత్ అనుకుంటే అవనిది సాధించలేనిది ఏమైనా ఉందా? లేదు. కానీ అతని జీవితంలో జరిగిన అసలు బాధాకరమైన విషయాలే నాకు తెలియలేదు. అతను అనాథాశ్రమంలో ఎందుకు పెరిగాడు, అతని ప్రవర్తన ఇలా ఎందుకు మారింది అనేవి కనుక్కోలేకపోయాను. అతను పెరిగిన అనాథాశ్రమంలో కూడా అడిగాను. అతను అతని ఫ్రెండ్ సంతోష్ అనే వ్యక్తి ఇద్దరూ కొంతకాలం అనాథాశ్రమంలోనే ఉన్నారని, కానీ తర్వాత వెళ్ళిపోయారని చెప్పారు. అంతకు మించి వాళ్ళకి ఇంకేమీ తెలియదన్నారు అన్నాడు. జయంత్ ముఖం చూస్తే సంజయ్ గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయానని బాధగా ఉన్నాడో లేక సంజయ్ జీవితంలోని విషాదాలను బట్టి బాధగా ఉన్నాడో అర్థం కాలేదు. ఏదేమైనా నీకు ధన్యవాదాలు అన్నాను సంజయ్ గురించి ముదురుతున్న ఆలోచనలను పక్కకి నెడుతూ. ఎందుకంటే ఆలోచించడానికి ఇది సమయం కాదు, అనుకూలమైన స్థలము కాదు. ఎందుకు అన్నాడు కారులో కూర్చుంటూ. ఎందుకంటే నేను ఎలాంటి స్థితిలో ఉన్నా నీ మాటలు, ప్రవర్తన వల్ల నా మనసు తేలికపడుతుంది కాబట్టి అన్నాను మనస్ఫూర్తిగా. అయితే మీరు ఖచ్చితంగా ఆహ్వానితులు అన్నాడు కారుని మొదలు పెడుతూ. అంటే? అయోమయంగా అడిగాను. అంటే you are definitely welcome అంటూ కార్ని ముందు కూరికించాడు. ఈసారి ఆపుకుందామనుకున్న నా నవ్వు ఆగలేదు. రాత్రంతా సంజయ్ ఆలోచనలతో నాకు నిద్ర పట్టలేదు. అసలు సంజయ్ జీవితంలో ఏం జరిగి ఉంటుంది? ఎందుకు తల్లిదండ్రులు ఉన్న అనాథాశ్రమంలో పెరగవలసి వచ్చిందో అర్థం కాలేదు. అది తలుచుకుంటేనే బాధగా ఉంది. ఈ స్థితికి రావడానికి ఎన్ని కష్టాలు పడి ఉంటాడో ఆలోచించడానికి కూడా కష్టంగా ఉంది. మరెందుకు సంజయ్ అందరితో చాలా కఠినంగా ఉంటాడు? ఈ సంతోష్ అనే వ్యక్తికి ఏమైంది? ఎవరిని అడిగితే తెలుస్తాయి ఇవన్నీ? ఎవరికైనా తెలుసుంటే జయంత్ కనిపెట్టేవాడే కదా. అంటే సంజయ్ చెప్తే తప్ప ఈ ప్రశ్నలకు వేటికి సమాధానం దొరకదు. కానీ సంజయ్ ఎవరికి చెబుతాడు ఈ విషయాలు? నేను అడిగితే నాకు చెప్పడమేమో కానీ చూపులతోనే చంపేస్తాడు. అసలు ఇవాళ తను నన్ను ఎందుకు అలా చూశాడు? నేను ఏం తప్పు చేశానని? నేను మాత్రం ఎందుకు తప్పు చేసిన దానిలా ఉలిక్కి పడ్డాను? ఎందుకు ఫోన్ గురించి సంజయ్కి వివరణ ఇవ్వాలనుకున్నాను? ఎందుకు అతను చూస్తే జయంత్ చేతిని విడిపించుకున్నాను? ఎందుకు ఆ అమ్మాయి అతనితో మాట్లాడుతుంటే నాకేదోలా అనిపించింది? ఎందుకు?
ఆ అమ్మాయికి సంజయ్కి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? అంత అందమైన మరదలు ఉండగా ఆమెను పట్టించుకోకుండా నన్నే చూస్తున్నాడు. ఎందుకు? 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 ఈ ప్రశ్నలతో నాకు సన్నగా ఉన్న తలనొప్పి కాస్త ఎక్కువైంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికి పడుకున్నానో తెలీదు. పొద్దునే లేచి వాకింగ్కి బయలుదేరాను. ఇవాళ లత లేకపోవడం వల్ల ఒక్కదాన్నే వెళ్ళాను. బీచ్ రోడ్డులో వెళ్తున్న నాకు నవ్వుకుంటూ జయంత్ ఎదురయ్యాడు. ఏంటి, నువ్వు కూడా రోజు వాకింగ్కి వస్తావా? నాకెప్పుడు చెప్పలేదు అన్నాను నా నడక కొనసాగిస్తూనే. ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కాబట్టి చెప్పలేదు, ఇప్పటి నుండి వస్తాను కాబట్టి నిన్ను కలిశాను అన్నాడు. ఓహో, సార్ గారికి జ్ఞానోదయం ఎవరు చేశారు? ఎప్పుడైంది? ఎలా అయింది? అడిగాను కుతూహలంగా. ఓహో, దానికి పెద్ద కథే ఉందిలే, తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం అన్నాడు. పర్లేదు, నేను చాలా తీరిగ్గా ఉన్నాను, వినే ఓపిక కూడా ఉంది. ఇవాళ ఎలాగో శనివారం, ఆఫీస్ కూడా ఉండదు కాబట్టి సమయం కూడా ఉంది. కావాలంటే నీది పెద్ద కథ అన్నావు కాబట్టి మనం తీరిగ్గా ఇంటికి వెళ్ళి వండుకుంటూ తింటూ సాయంత్రం దాకా మాట్లాడుకోవచ్చు అన్నాను నవ్వుతూ. ఇంకేంటైతే వెళ్దాం పదా అన్నాడు ఉత్సాహంగా. ముందు మన వాకింగ్ అయిపోనివ్వు, వెళ్దాం అంటూ నడక మొదలుపెట్టాను. అలా నడుస్తూ తల పక్కకు తిప్పి చూసిన నాకు రెండు నీలి కళ్ళు నన్నే చూస్తుండడం కనిపించింది. కానీ అది ఎవరిది అని సరిగ్గా చూసే లోపే మాయమయ్యాయి. ఇక చేసేదేమీ లేక నేను జయంత్ ఇంటికి వెళ్ళి వంట చేసుకుని కబుర్లు చెప్పుకుంటూ తిన్నాము. ఆ రోజు ఎలా గడిచిందో కూడా తెలియదు. సోమవారం ఆఫీస్కి వెళ్ళిన నాకు నా గదిలో జయంత్ టేబుల్ ఒక్కటే ఉండడం ఆశ్చర్యంగా అనిపించింది. సంజయ్ గది వైపు చూస్తే నా టేబుల్ అక్కడ కనిపించింది. ఏం అర్థం కాలేదు. బయటకు వెళ్ళి లిల్లీని అడిగాను. లిల్లీ గారు, నా టేబుల్ సార్ గదిలో ఉందేంటండి? నేను అడిగిన ప్రశ్నకి నన్ను తినేసేలా చూసింది లిల్లీ. ఏంటో ఈవిడికి నేనంటేనే నచ్చదు. నేనేం మాట్లాడినా అసలు మామూలుగా కనపడినా ఎప్పుడు నన్ను కోపంగా చూస్తూనే ఉంటుంది. ఫ్రైడే రోజు అప్పటికప్పుడు పార్టీలో ఉన్నానని కూడా చూడకుండా సార్ దగ్గరుండి మార్పించారు అంది మూతి తిప్పుతూ. అలా తిప్పేటప్పుడు ఆమె పెదాలకున్న ఎరుపు రంగు ఎందుకో ఎబ్బెట్టుగా అనిపించింది. ఎందుకని? ఆవిడకేమైనా కారణం తెలుసేమో అని అడిగాను. నాకేం తెలుస్తుంది, నీకే తెలియాలి అంది. నాకేమీ తెలియదు అన్నాను అయోమయంగా. ఈ ఆఫీస్లో నీకంటే అందమైన అమ్మాయిలు చాలామంది ఉన్నారు. వాళ్ళెవ్వరికీ సాధ్యం కానిది నువ్వు చేశావు. వచ్చిన కొన్ని రోజులకే సార్ని భలే బుట్టలో వేసుకున్నావు. చూడటానికి అమాయకంగా ఉన్నావు, కానీ మహాముదురు నువ్వు. ఇవాళ ఆఫీస్లో టేబుల్ వేయించుకున్నావు, రేపు ఆయన నీ పక్కలో పడుకునేలా చేస్తావు. నీలాంటి ఆడదాని గురించి నాకు బాగా తెలుసు.
కళ్ళలో కోపం, మాటల్లో అసూయ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఆమె మాటలు చాలా కఠినంగా ఉన్నాయి. నాతో అలా మాట్లాడడం నాకు ఆశ్చర్యంగా ఉన్నా కూడా నాకెందుకో ఆమె మీద కోపం రాలేదు, జాలి కలిగింది. లేనివి జరగనివి ఆలోచించి ఆమెకి తలనొప్పి రావడం తప్ప ఉపయోగమేంటి? ఆమె కానీ ఈ ఆఫీస్లో మిగతా ఆడవాళ్ళు కానీ లేదా బయట వాళ్ళు కానీ ఎవరైనా ఆయనను ఇష్టపడొచ్చు, తప్పులేదు. అతను వాళ్ళని ఇష్టపడడం ఇష్టపడకపోవడం అనేది సంజయ్ ఇష్టం. మనమెవరం ఆయన్ని ఆపడానికి? వేరే వాళ్ళ వల్ల అతను వాళ్ళకి దక్కట్లేదు అనే కోపం, ఉక్రోషం తప్పు కదా. అంటే దాని అర్థం సంజయ్ నన్ను ఇష్టపడుతున్నాడనా? కాదు. ఏమో, నా టేబుల్ ఆయన గదిలో ఎందుకు వేయించాడో ఆయన వస్తే కానీ తెలీదు. ఈ మాత్రం దానికి అంత పెద్ద మాటలు ఎందుకు? చూడండి లిల్లీ గారు అంటున్న నా దృష్టి ఎదురుగా వస్తున్న సంజయ్పై పడింది. నలుపు రంగు ప్యాంట్, నలుపు రంగు చొక్కా, అదే రంగు సూట్ వేసుకుని బంగారు రంగు టైతో చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. ఆ రంగు అతని తెల్లని శరీరాన్ని ఇంకా తెల్లగా కనిపించేలా చేస్తున్నాయి. చెక్కగా దువ్విన తల, నున్నగా ఉన్న బుగ్గలు, రోజూ షేవ్ చేసుకుంటాడులా ఉంది. ఎర్రని పెదాలు. ఇతను కూడా ఈ లిల్లీలా పెయింట్ వేశాడా ఏంటి పెదాలకి? కానీ అతనివి సహజంగానే ఎర్ర రంగులో ఉన్నాయని నాకు తెలుసు. అతని కళ్ళు, కళ్ళకి పెట్టుకున్న అద్దాల వల్ల ఒక్క క్షణం వాటిని చూడలేకపోతున్నాను. కానీ ఆ కళ్ళని చూస్తూ జీవితాంతం ఉండిపోవచ్చు అనుకుంటా. ఆ సూట్ తన కోసమే కుట్టించినట్టుగా సరిగ్గా సరిపోయింది. ఆరడుగుల ఎత్తుతో అందము టీవీ నడిచేస్తున్నట్టుగా ఉంది. ఎందుకో లిల్లీ వైపు చూశాను. ఆ అమ్మాయి నోరు తెరిచి అలానే సంజయ్ని చూస్తూ ఉంది. నోట్లో ఏమైనా దూరినా పట్టించుకునేలా లేదు. నాకెందుకో అందరూ అంటారుగా బావురు కప్ప అని, అలా అనిపించింది ఆమెను చూస్తే. ఎప్పుడు ఒక మనిషిని, అందులో మగ మనిషిని అంత దీక్షగా చూడని నేనే కళ్ళప్పగించి సంజయ్ని చూస్తుంటే లిల్లీ అలా చూడడంలో తప్పు లేదు. ఉదయ్, రిసెప్షనిస్ట్ లిల్లీని జస్ట్ ఇప్పుడే జాబ్లో నుంచి తీసేశాను. తనకి రావాల్సిన అమౌంట్ సెటిల్ చేసి పంపేయండి అండ్ కొత్త రిసెప్షనిస్ట్ని త్వరగా అపాయింట్ చేయండి అంటూ నా దగ్గరికి వచ్చాడు సంజయ్. ఆశ్చర్యంతో లిల్లీ కళ్ళు పెద్దగా అయిపోయాయి. ఇంకొంచెం ఉంటే ఊడి బయటికి కూడా వచ్చేస్తాయేమో అనిపిస్తోంది. అబ్బా జయంత్, నీకు దండం బాబు, నీతో స్నేహం చేసి నేను కూడా నీలానే మారిపోయాను. లేకపోతే నేనేంటి ఇలా అనుకోవడం ఏంటి? మనసులో కూడా ఒకరిని ఎగతాళి చేసుకోవడం కానీ తిట్టుకోవడం కానీ నాకు తెలియవు. ఒక్కటి మాత్రం అర్థమవుతుంది, ఇంతకుముందు జయంతి వేరు, ఇప్పుడున్న జయంతి వేరు. నా ప్రవర్తనలో ఎక్కువ తేడా లేకపోవచ్చు, కానీ ఈ కొద్ది మార్పు కూడా నేను కోరుకున్నది కాదు.
సార్, నేనేం చేశాను? లిల్లీ ఏడుపు గొంతుతో అన్నది. నువ్వు అవసరమైనవి ఏమీ చేయలేదనే తీసేస్తున్నాను లిల్లీ. ఇన్ని రోజులు నీకు టైం ఇచ్చి చూశాను, బట్ నువ్వు మారలేదు. బిసైడ్ నీ బాస్ గురించి తప్పుగా మాట్లాడడం మొదలుపెట్టావు అన్నాడు. ఈసారి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోవడం నా వంతైంది. మేము మాట్లాడుకునేటప్పుడు అతను దగ్గరలో ఎక్కడా లేడు, మరి లిల్లీ అన్న మాటలు ఇతనికెలా తెలిసాయి? అది కాక లిల్లీ అన్నది నన్ను కదా, మరి తనని అన్నాడంటాడేంటి సంజయ్? కానీ సార్, ఆమె చెప్పేది వినకుండా జయంతి కమ్ అంటూ తన గది వైపు అడుగులు వేశాడు. వెళ్తున్న సంజయ్ని అలా చూస్తూ ఉండిపోయాను. కాసేపటికి may I come in sir అన్నాను తలుపు దగ్గర నిల్చుని. కమ్ జయంతి, కూర్చో అన్నాడు మామూలుగా. కూర్చోకుండా అలానే నిలబడి ఉన్న నన్ను చూసి, ఏంటి జయంతి, ఏమైనా కావాలా అంటూ మెత్తగా అడిగాడు. నిన్నటి దాకా సంజయ్ ప్రవర్తన ఒకలా ఉంది, ఇప్పుడు అసలు ఏమీ జరగనట్టుగా ఎంత మామూలుగా ఉన్నాడు. దేవుడా, సంజయ్ ప్రవర్తనతో నాకు పిచ్చెక్కేలా ఉంది. నాలో ఉన్న ప్రశాంతత, నెమ్మదితనం ఇతని విషయంలో దూరం అవుతున్నాయి. నా మనసులో జరిగే అల్లకల్లోలం నాకు సులువుగా తెలిసిపోతోంది. ఇంకెవ్వరి దగ్గర నా ప్రవర్తన కానీ నా మనసు కానీ ఇలా ఉండదు. ఎందుకని సార్? అది అడగాలంటే భయంగా ఉంది. అది కాక నా హద్దులు దాటానని సంజయ్ అంటే ఏం చెయ్యాలి? సంజయ్ అన్నాడు నన్నే చూస్తూ. అర్థం కానట్టు చూసిన నన్ను నన్ను ఇప్పటి నుండి సంజయ్ అని పిలువు, వినడానికి బాగుంటుంది అన్నాడు. ఎవరికి సార్? ఇంకా అర్థం కాలేదు నాకు. నాకే అన్నాడు. నేను మిమ్మల్ని అలా పిలవలేను సార్. నా యజమానిని పేరు పెట్టి ఎలా పిలుస్తాను? అసలు ఎందుకు పిలవాలి పేరుతో? ఓకే, పేరు పెట్టి పిలవకపోతే ఏదైనా ముద్దు పేరు పెట్టుకో నాకు, లేదా నీకు ఎలా నచ్చితే అలా పిలువు అన్నాడు నవ్వుతూ. అబ్బా, ఎంత బాగుంది ఆ నవ్వు. పసి పిల్లాడిలా ఉన్నాడు నవ్వుతుంటే. ఎందుకని ఎంత చక్కటి నవ్వును దాచేసుకుని ఎప్పుడు కోపంగా ముఖం పెట్టుకుంటాడు? అలా ఉంటే ముఖం నొప్పి రాదా? అయినా ముద్దు పేరు పెట్టి పిలవడమేంటి? అయితే నాకైనా పోయి ఉండాలి మతి, లేదా ఈయనకైనా పోయి ఉండాలి. ఒక మాట చెప్పనా సార్? అతని మాటలు పట్టించుకోకుండా అడిగాను. చెప్పు జయంతి, ఒక్కటేంటి ఎన్నైనా చెప్పు, నవ్వుని ఆపకుండానే అడిగాడు. మీరు చేసింది తప్పు సార్ అన్నాను భయపడుతూనే. నేనేం చేశాను? అమాయకంగా అడిగాడు. అదే నా మీద కోపంతో లిల్లీని ఉద్యోగంలో నుంచి తీసేశారు కదా. అయ్యో జయంతి, నీ మీద కోపం నాకెందుకు వస్తుంది చెప్పు అన్నాడు కుర్చీలోంచి లేచి నా వైపుగా వస్తూ. ఎందుకంటే మొన్న పార్టీలో ఫోన్ తీసుకోలేదని అన్నాను, అసలు విషయం పక్కకి వెళ్ళిపోతుందని తెలిసినా.
నేనేం తప్పు చేయలేదు సార్, కానీ మీరు అలా చూస్తుంటే నేనేదో తప్పు చేసినట్టుగా నాకు అనిపిస్తోంది. అసలు నా ఫోన్ విషయంలో మీకు సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తాను. మొన్న పార్టీ జరిగే రోజు బయటకు వచ్చాక పార్టీకి వచ్చే హడావిడిలో జయంత్ వల్ల నా ఫోన్ పగిలిపోయింది. అందుకని ఎంత చెబుతున్నా వినకుండా తనే నాకు మొబైల్ కొనిచ్చాడు. జయంత్ వచ్చాడేమో అని అటువైపు చూస్తూ చెప్పాను. నేను చూసే వైపు చూస్తూ, ఓహో, ఈ గ్లాస్ తీసేసి వేరే గ్లాస్ వేయిద్దాంలే జయంతి, అప్పుడు మనం ఏం చేస్తున్నా అవతల ఉన్న వాళ్ళకి కనపడదు. నేను చెప్పే మాటలు విన్నాడో లేదో కూడా తెలీదు. మనమేం చేస్తాం సార్ అడిగాను. నాకు తెలియకుండానే నా కనుబొమ్మలు అనుమానంగా ముడిపడ్డాయి. పని జయంతి, పని అన్నాడు విచిత్రంగా నవ్వుతూ. ఏమో ఇవాళ ఈయనకి ఏదో అయ్యింది అని గొనుక్కుంటూ నా టేబుల్ దగ్గరికి వెళ్ళాను. సంజయ్ తన టేబుల్కి ఆనుకుని నన్నే చూస్తున్నాడు. అదిగో మళ్ళీ అదే చూపు, కానీ ఈరోజు దానికి తోడు చిరునవ్వు కూడా. ఇంతలో నా ఫోన్ మోగింది. నేను సెల్ సైలెంట్లో పెట్టడం మర్చిపోయానులా ఉంది. ఈ సమయంలో నాకు ఎవరు ఫోన్ చేయరు? అమ్మ వాళ్ళు లేదా లత లేదంటే జయంత్. సాధారణంగా ఎక్కువగా వీళ్ళే నాకు ఫోన్ చేసే మనుషులు. చూస్తే అమ్మ వాళ్ళు. ఎదురుగా యజమానిని పెట్టుకుని ఏం మాట్లాడతాం అని ఆలోచిస్తున్న నాకు, ఎవరు జయంతి ఫోన్ అనుమానంగా చూస్తూ అడిగాడు సంజయ్. అమ్మ వాళ్ళు సార్ అన్నాను. ఈ టైంలో వీళ్ళెందుకు కాల్ చేశారబ్బా అనుకుంటూ, మరి మాట్లాడు అన్నాడు. ఇందాక ఉన్న అనుమానం ఇప్పుడు లేదు సంజయ్లో. ఫోన్ ఎత్తుతూ, నాన్న ఈ సమయంలో చేశారేంటి అన్నాను. ఏంటి నాన్న, రెండు రోజుల నుండి ఫోన్ చేయలేదు, ఎలా ఉన్నావు? బానే ఉన్నావు కదా, జ్వరంగా ఏమైనా ఉందా? నన్ను రమ్మంటావా అక్కడికి? ఊపిరి ఆడకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది అమ్మ. అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడాక రెండు రోజులయ్యిందన్న సంగతి నాకు గుర్తులేదు. రోజు అమ్మ వాళ్ళతో పొద్దున్న సాయంత్రం ఫోన్ మాట్లాడడం నాకు అలవాటు. ఈ రెండు రోజులుగా నా ఆలోచనల నిండా సంజయ్ ఉండటంతో అమ్మ వాళ్ళకి ఫోన్ చేయాలి అన్న సంగతి మర్చిపోయాను. ఎలాంటి సందర్భంలో అయినా వాళ్ళతో తప్పకుండా మాట్లాడతాను. అలాంటిది మొట్టమొదటిసారి సంజయ్ వల్ల మాట్లాడలేదు. ఈ సంజయ్ వల్ల నేను ఇంకా ఎన్ని మొదటి పనులు చేయాలో ఏంటో. రెండు రోజులుగా నీ దగ్గర నుండి ఫోన్ రాకపోయేసరికి మీ అమ్మ బాగా బెంగపడిపోయిందమ్మా. నీ దగ్గరికి వెళ్దామని ఒకటే గొడవ. నేనే వారమంతా పనిచేసి ఉంటావు కదా, విశ్రాంతి తీసుకుంటున్నావు అని చెప్పి ఆపాను. నువ్వు బాగానే ఉన్నావు కదా నాన్న? నాన్న గొంతులో ఆదుర్ద అర్థమవుతుంది. బాగానే ఉన్నాను నాన్న, నాకు వారమంతా ఇల్లు సర్దుకోవడం కుదరలేదు నాన్న, లత లేదు కదా అందుకు. అది కాక మొన్న అది వచ్చినప్పటి నుండి ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉన్నాం, క్షమించు నాన్న అన్నాను. సగం నిజం చెప్పినా సగం అబద్ధం చెప్పినందుకు బాధపడుతూ. నా జీవితంలో మొదటిసారి అబద్ధం చెప్పడం, అది కూడా నా తల్లిదండ్రులతో. నేనెట్టుపోతున్నానో తెలియట్లేదు, మునుగుతానో తేలుతానో అర్థం కావట్లేదు.
పర్లేదురా తల్లి, నువ్వు బాగానే ఉన్నావుగా, మాకు అది చాలు తృప్తిగా అన్నాడు నాన్న. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి నాన్న, ఇప్పుడు మాట్లాడొచ్చా అడిగాడు. చెప్పండి నాన్న అన్నాను సంజయ్ వైపు చూస్తూ. నీకొక సంబంధం వచ్చిందమ్మా, అబ్బాయి నిన్ను ఎక్కడో చూసి ఇష్టపడ్డాడంట, మంచి కుటుంబంలానే ఉంది, కట్నం కూడా ఏమి వద్దంటున్నారు, పైగా ఆ అబ్బాయిది గవర్నమెంట్ జాబ్, ఆ అబ్బాయి కూడా చూడ్డానికి బాగున్నాడు. ఎక్కడ చూసి ఇష్టపడ్డాడంట యథాలాపంగా అడిగాను. వైజాగ్లోనే, ఆ అబ్బాయి ఉద్యోగం అక్కడే చేస్తున్నాడు. నీ గురించి కనుక్కుని మరీ నాతో మాట్లాడడానికి వచ్చాడు. నాకైతే ఆ అబ్బాయి బాగా నచ్చాడమ్మా ఆత్రంగా చెప్పుకుపోతున్నాడు. సంజయ్ కళ్ళలోకి చూస్తున్న నాకు అవేమీ వినపడలేదు. అప్పటిదాకా నవ్వుతున్న సంజయ్ ముఖంలో మార్పు గమనించాను. అతని నీలి కళ్ళలో తీవ్రత నాకు భయాన్ని కలిగించింది. పాపం మన జయంతి ఇంకా ఎన్ని మార్చుకోవాల్సి వస్తుందో చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.